నమస్తే, welcome to hit T V. నేను నరేష్. సంచలనంగా మారింది ఇమ్మడి ravi అలియాస్ ibomma ravi. ibomma రవిని అరెస్ట్ చేసిన తర్వాత చాలామంది ibomma రవికి సపోర్ట్గా కామెంట్స్ పెడుతున్నారు. మా దేవుడు అని కొంతమంది, మధ్యతరగతి పేదవాళ్లకు డబ్బు లేకుండా సినిమా చూపించాం, అలాంటి వారిని ఎందుకు అరెస్ట్ చేసినారు అని చాలామంది, దాదాపు పది సంవత్సరాల నుంచి మేము ibomma చూస్తున్నామని, ఇంత టాలెంటెడ్గా ఉన్నాం ఏంట్రా అంటూ రకరకాల మేమ్స్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. అసలు ibomma ravi ఏంది, దాదాపు యాభై లక్షల మంది సబ్స్క్రైబర్లు, లక్షల కొద్ది సినిమాలు ఇప్పటివరకు చూసిన జనాలు, ibomma ప్లాట్ఫామ్ వాడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దీనిపైన నిన్న సజ్జనర్ ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు అక్కడ హీరోలు Chiranjeevi, Nagarjuna, రాజమౌళి గారు కానీ దిల్ రాజు వీళ్ళందరూ ఉండడం పెద్ద సాధించినట్టుగా, ఏదో పెద్ద అండర్ వరల్డ్ డాన్ని పట్టుకున్నట్టుగా ప్రెస్ మీట్, దానికి మళ్ళీ వీళ్ళని పిలిచినారని చెప్పి సో రకరకాల న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంటే చాలా వరకు ఎక్కువగా ఈ ibomma రవికి సపోర్ట్గానే చాలామంది కామెంట్లు చేస్తున్నారు. అసలుకి పైరసీకి సంబంధించి అసలు ముందు చేంజ్ జరిగింది, ibomma లాంటి ప్లాట్ఫామ్లు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ibomma పోయింది కదా, మా ibomma చనిపోయినాడు, ఇప్పుడు మా రాజు బాహుబలిలో మా రాజు మహేంద్ర బాహుబలి అన్నట్టు మా రాజు మహేంద్ర మూవీ రూల్స్ అని చెప్పి ఇలాంటి కామెంట్లు, ఇలాంటి పోస్టులు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాము. ఇదే ఐబొమ్మకు సంబంధించి, ibomma ఇమ్మడి ravi అరెస్ట్కి సంబంధించి సామాజికవేత్త అంటే అనలిస్ట్ రజనీ రమ్మ గారిని లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలామంది దీనిపైన భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు రజనీ రమ్మ గారిని లైన్లోకి తీసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే నరేష్.
మేడం, ఇది ఇమ్మడి ravi ibomma రవిని అరెస్ట్ చేసిన తర్వాత అక్కడ సజ్జనార్ ప్రెస్ మీట్ పెట్టడం, తర్వాత హీరోలు కూడా రావడము, ఈ ibomma రవికే సోషల్ మీడియాలో సామాజిక మాధ్యమాల్లో ఎక్కువగా ఆయనకే సపోర్ట్గా కామెంట్లు వస్తున్నాయి.
ఓకే.
దీనిపైన ఏమంటారు, మీరేమంటారు?
ఓకే. అంటే ఒక సంస్థని దెబ్బతీయడమే కదా! ఇప్పుడు మూవీస్ తీయడం అంటే వాళ్ళకి నిర్మాతలకి ఖర్చుతో కూడుకున్నది. మరి తీసిన వాళ్ళకి ఎంతో శ్రమ, డబ్బు ఎన్నో ఉంటాయి. ఇవన్నీ వాళ్ళు ఎంత నష్టపోతున్నారు గదా! ఇప్పుడు వాళ్ళందరూ కలిసి ఇతని మీద హ్మ్. మాకు నష్టం జరుగుతుంది అని చెప్పి కేసులు పెట్టారని కూడా విన్నాము.
రైట్,
మరి అటువంటప్పుడు ఇతనికి ఎలా సపోర్ట్ చేస్తారు? అంటే ఇతను సామాజికంగా ఒక నేరం చేసినట్టే కదా! అంటే ఇదేమన్నా ఒక హత్య ఇంకోటా అంటే కాదు. కానీ ఆహ్, ఫైనాన్షియల్‌గా, ఆర్థికంగా ఒక సంస్థని దెబ్బతీయడం అనేది అంటే అన్యాయంగా, అక్రమంగా. ఇది జెన్యూన్‌గా చేసిన విషయం కూడా కాదు. ఇంత అక్రమంగా ఒక ఒకళ్ళది దోచుకున్నట్టే అయింది గదా! వాళ్ళకి నష్టం కలిగించాడు. ఇతను చేయకూడని పని ఇది. ఇంకొకటి తప్పుదారిలో చేసిన పని. కాబట్టి ఇతన్ని ఎలా సమర్థిస్తారని నేను అడుగుతున్నాను.
ఓకే. సో అంటే సోషల్ మీడియాకి సంబంధించి రకరకాల అంటే ట్విట్టర్ ఖాతాలో కూడా కింద కామెంట్స్ ఈ ibomma raviకి సపోర్ట్గానే వస్తున్నాయి. అంటే సినిమా అంటే మధ్య తరగతి వాళ్ళు, ఇంట్లోనే చూడాలనుకున్న వాళ్ళు, డబ్బులు లేకుండా చూడాలనుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆయన ఆ ప్లాట్ఫామ్లోనే చూసిన వాళ్ళందరూ కూడా ఆ విధంగా కామెంట్స్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఫస్ట్ డేనే లేకపోతే రిలీజ్‌కి బిఫోరే చూడాలని ఏమీ లేదు కదా! ఇప్పుడు టికెట్ బేర్ చేయలేని వాళ్ళు, వాళ్ళు కొద్ది రోజులు ఆగితే మ మూవీ అందుబాటులోకి వస్తుంది గదా!
రైట్.
ఇప్పుడు మనకి టీవీలో కూడా కొద్ది రోజులు ఆగితే వస్తుంది. ఇంకా కావాలంటే మనకి నెట్‌ఫ్లిక్స్ అని, ఆహా! అని చెప్పి అవి ఇలాంటి వాటిలో కూడా రిలీజ్ చేస్తారు కొద్ది రోజులు అయిన తర్వాత.
ఓకే.
ఇప్పుడు అంత టికెట్ బేర్ చేయని వా- చేయలేని వాళ్ళు తర్వాత చూడొచ్చు. ఇప్పుడు మనకి ఒక మూవీ రిలీజ్ రోజున అందరూ ప్రీ రిలీజ్‌కి వెళ్తే ఏమైందో అందరికీ తెలుసు. ఒక తల్లి చనిపోవడము, బాబు కోమాలోకెళ్ళడము. అంటే అంత ఆరాటం ఎందుకు అంటున్నా నేను.
సినిమా సినిమాలపై.
యాహ్! యాహ్! ఇప్పుడు ఈ రోజే రిల్ ఇంక రిలీజ్ కాని మూవీని ఇంకా బిఫోరే చూసేయాలన్న ఆరాటం ఎందుకు? ఇప్పుడు ప్రజలు ఈ ఈ ఈ కోణంలో వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉండుండొచ్చు కదా! కాబట్టి ఇది ప్రజలు కూడా ఇటువంటి అక్రమాలని సపోర్ట్ చేస్తున్నారు అనడానికి ఇదొక ఉదాహరణ.
ఓకే. ఓకే.
ప్రజల్లోనే అసలు సామాజికమైనటువంటి స్పృహ ఉండాలి.
ఓకే.
ఇలాంటి వాటిల్ని ఎంకరేజ్ చేయటం వల్ల అనేకమైనటువంటి ఆహ్, ప్రమాదాలు జరుగుతాయి. ఇప్పుడు చూడండి, ప్రమాదం అంటే ఆ మూవీ రిలీజ్‌కి కాకముందే యాక్సిడెంట్ జరిగింది. ఆవిడ చనిపోయింది.
అవును.
బాబు కోమాలోకెళ్ళాడు.
అవును. అవును.
ఇప్పుడు ఫి- సినీ ఇండస్ట్రీ వాళ్ళకి కూడా చెడ్డ పేరు వచ్చింది.
అవును.
ఎందుకండి ఇంత ఆరాటము? ఆగొచ్చు కదా కొద్ది రోజులు. ఇప్పుడు ఇలాంటివి ఎంకరేజ్ చేయటం వల్ల ఇటు జన నష్టం, ప్రాణ నష్టం, అటు మూవీ తీసిన వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళకి నష్టము. ఒక ఇమేజ్ అనేది దెబ్బతింటుందా లేదా చెప్పండి.
అవును.
చూడండి, ఒక మూవీ రిలీజ్ అవుతుంది, బాగుంటుందట, మనం వెళ్ళి చూద్దాము అనే ఒక థ్రిల్ని కూడా మిస్ అవుతారు కదా.
రైట్.
బిగ్ స్క్రీన్ లో చూస్తే వచ్చే థ్రిల్ వేరు, ఆ ఎంజాయ్మెంట్ వేరు, ఆ స్క్రీన్ మీద కనిపించే అట్మాస్ఫియర్ వేరు.
అవును. కొంతమంది
అర్జెంట్ గా ఇప్పుడు ఓకే
కొంతమంది అంటే మాట్లాడుతూ అంటే పెద్ద అండర్ వరల్డ్ డాల్ని పట్టుకున్నట్టుగా మీరు చేస్తున్నారు అని కూడా కొంతమంది అంటున్నారు.
అవును.
దీనిపైన ఏమంటారు?
అంటే కేసు పెట్టిన విధానాన్ని బట్టి సీరియస్నెస్ వచ్చింది నిజమే.
ఓకే.
అన్ని వైపుల నుంచి ఏదో పెద్ద, నేను ఇందాకే చెప్పాను, ఇదేదో ఒక హత్య చేసినట్టు ఇంకోటో అదేం కాదు.
ఓకే.
కానీ అంత రేంజ్ లో కాకుండా ఈ పరిధిలో తీసుకుని ఇతను చేసింది తప్పే, దీనికి తగ్గ శిక్ష వేయడం. ఇప్పుడు అతను సంపాదించినవి కానీ ఇంకోటి కానీ సీజ్ చేశారని విన్నాను నేను.
అవును.
సీజ్ చేసినప్పుడు ఇతనికి ఆ మాత్రం శిక్ష సరిపోతుంది.
ఓకే.
అతను ఫ్యామిలీ ఒత్తిడి వల్ల ఇటువంటి తప్పుదారి పట్టవలసిన అవసరం వచ్చింది. ఇప్పుడు ఫ్యామిలీ పరంగా మనం విన్నాం, భార్య గాని వాళ్ళ అత్తగారు గాని ఇతను తీవ్రంగా అవమానించారు, తీవ్రంగా ఇతని తన్ని హర్ట్ చేశారు.
అవును.
దాని వల్ల ఇతను ఈ డివోర్స్ అయిపోయినాయి ఒక పక్కన, లేదు అవుతున్నాయి ఒక పక్క నుంచేమో ఆ ఇతనికి వాల్యూ చూడండి, సమాజంలో అతనుకున్న విలువ ఎలా పడిపోయిందో చూడండి.
రైట్.
ఆ, అతని నష్టాన్ని అతను పూరించుకోవాలా? ఒక పక్కన ఇతను ఏదో హత్య చేసినట్టుగా ఇంతంత కేసులు పెట్టేసి ఇతన్ని చుట్టూ ఒక వలయంలాగా ఆ తన్ని బంధించినట్టుగా తీసుకెళ్లడం, ఒక చోట పెట్టడం, ఇవన్నీ కూడా కొంచెం దారుణమనే చెప్పొచ్చు. ఇప్పుడు ఏవైతే అతను సంపాదించాడో అవన్నీ సీజ్ చేశారు, రికవరీ చేస్తే సరిపోతుంది కదా.
రైట్, అవును, అంతే మేడం.
నామినల్ గా ఇది నేరం కాబట్టి, ఒక చిన్న నేరం ఒకళ్ళది హరించినందుకు ఆ నేరం ఎటు ఉంటుంది. సో దానికి తగ్గ శిక్ష వేయటం అనేది సబబు.
Right madam, right madam, ధన్యవాదాలు మేడం.
ఓకే అండి.
Okay madam, right.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.